అవును, మరి అది ఉంటే 73rd 74th amendment ప్రకారము స్థానిక ఎన్నికలు పెడితేనే స్థానిక సంస్థలకు వాళ్ళకు వచ్చేటటువంటి నిధులు వస్తాయి. 15th finance commission నుంచి రావాల్సిన బకాయిలు అదైతే ఉందో మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడితేనే మీకు వస్తాయి. కాబట్టి వాళ్ళు 52 ఒక 3-4 వేల కోట్ల కోసం ఈరోజు స్థానిక సంస్థలన్నీ కూడా బాగుపడాలంటే ఎలక్షన్స్ పెట్టాల్సి ఉంది. కాబట్టి అది రావాలంటే వాళ్ళు పెట్టాల్సి ఉంది కాబట్టి పెడుతున్నారు. వీళ్ళు 42% రిజర్వేషన్స్ ఇవ్వలేరు, ఇవ్వరు అని చెప్తే వాళ్ళే చెప్తున్నారు మేము ఇవ్వలేమని, కోర్టులో ఉన్నాయి కదా అని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు మాట్లాడే మాటలు కామారెడ్డి డిక్లరేషన్ అవుతుందో మొత్తం అబద్ధము. కేవలం బీసీల ఓట్ల కోసం ఆ రోజు వాళ్ళు తప్పుదారి పట్టేయడానికి వాళ్ళ ఒక ఏదైతే అబద్ధాలు ప్రచారం చేశారో ఈరోజు ప్రజలు వారిని అడగాలి, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏం చేస్తున్నారు? సరే, రిజర్వేషన్ ఒకే పెడితే కామారెడ్డిలో వేరే డిక్లరేషన్ కూడా చేశారు, మళ్ళీ ఆ డిక్లరేషన్ సంగతి ఏంది అని చెప్పేసి ప్రజలు అడుగుతూ ఉన్నారు.